రంగారెడ్డి జిల్లా శంకర్పల్లికి చెందిన మాజీ రాష్ట్ర మేరు సంఘం ఉపాధ్యక్షులు శీలంకోటి రవికుమార్ దంపతులు, వారి పెద్ద అల్లుడు రేణుకుంట్ల ప్రవీణ్ కుమార్, ఏడీ ఇంజనీరింగ్ ట్రాన్స్కో హైదరాబాద్ దంపతులు, బంధువులు కొలనుపాక మేరుమఠం దేవాలయంలో ప్రత్యేక పూజలు, రుద్ర హోమాన్ని నిర్వహించి దేవాలయ ప్రాంగణంలో రెండవ నాగప్రతిష్టను భక్తి శ్రద్ధలతో జరిపించారు. అందులోగా 24వ తేదీ 12 నెల 2024 నాడు శిలాంకోటి రవికుమార్ దంపతులు కుమారుడు డాక్టర్ శిలాంకోటి అరవింద్ కుమార్ దంపతులు కుటుంబ సభ్యులు కొలనుపాక మేరుమఠం దేవాలయంలో ప్రత్యేక పూజలు, రుద్ర హోమాన్ని నిర్వహించి దేవాలయ ప్రాంగణంలో మొదటి నాగప్రతిష్టను జరిపించారు. 5వ తేదీ 2025న 10 పండ్ల మొక్కలను నాటినాము. హైదరాబాద్కు చెందిన శిలంకోటి రవికుమార్ దంపతులు, రేణుకుంట్ల ప్రవీణ్ కుమార్ దంపతులు, మునగల శైలేందర్, నల్గొండకు చెందిన రేణుకుంట్ల అశోక్ కుమార్, విశ్రాంత వార్డెన్ భువనగిరికి చెందిన తాళ బాలదేవ్ దంపతులు, ఆలేరుకు చెందిన గూడూరు నరసింగ మరియు మాదిగ మఠంకు చెందిన డాక్టర్ వెంకట నరసయ్య మరియు వారి టీం కలిసి 10 పండ్ల మొక్కలను నాటారు.